తెలంగాణ రాష్ట్రంలో సాగు చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి వాణిజ్య పంట చూసుకున్నట్టయితే పత్తి. ప్రస్తుతం పడినటువంటి వర్షాలకి చూసుకున్నట్టయితే పత్తి అనేది సాధారణంగా అధిక తేమను తట్టుకోలేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో పత్తిలో కొన్ని యాజమాన్య సస్యరక్షణ చర్యలు కనుక చేపట్టినట్టయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని చాలా వరకు అధిగమించేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎక్కడైతే ఈ పత్తిలో నీళ్లు బాగా నిలిచాయో సాధ్యమైనంత వరకు నీటిని తొందరగా బయటికి పంపించి ఈ పొలం ఆరిన తర్వాత అంతర్కృషి చేయడం ద్వారా సాధ్యమైనంత వరకు భూమిలో ఉన్నటువంటి తేమను తగ్గించి మొక్కల్ని సాధారణ స్థాయికి తీసుకొచ్చేదానికి చాలా వరకు అవకాశం ఉంది. ఎక్కడైతే భూమిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుందో దాంతోపాటు పడుతున్నటువంటి అధిక వర్షాలకి ఈ మొక్కల యొక్క వేర్లు భూమి నుంచి పోషకాలను గ్రహించలేవు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో పోషకాలని ఆకుల ద్వారా అందించడం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా రైతు సోదరులు గమనించాలి. పిచికారీ న్యూట్రియంట్స్ విషయంకి వచ్చినట్టయితే మనకి మార్కెట్లో దొరికేటటువంటి మల్టీకే అంటే 13-0-45 కానివ్వండి, లేదా 3-19 కానివ్వండి, ఇట్లాంటివి లీటర్కి 10 గ్రాములు కలిపి వారం వ్యవధిలో 2-3 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్టయితే సాధ్యమైనంత తొందరగా ఈ పత్తి మొక్కలన్నీ కూడా సాధారణ స్థాయికి చేరుకునేదానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం పడినటువంటి అధిక వర్షాలు కనుక చూసుకున్నట్టయితే ఈ భూమిలో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా అడుగు పొరలకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో బూస్టర్ డోస్గా ఒక 25 కేజీల యూరియా, దాంతోపాటు ఒక 15 కేజీల పొటాష్ కలిపి మొక్కకు 5 నుంచి 7 సెంటీమీటర్ల దూరంలో కనుక వేసుకున్నట్టయితే చాలా వరకు ఈ పోషకాలని తీసుకొని తద్వారా మరలా మొక్కలు సాధారణ స్థాయికి చేరుకోవడానికి మంచి అవకాశం ఉంది. ఎక్కడైతే నల్లరేగడి నేలలో ఈ యొక్క పత్తిని సాగు చేస్తూ ఉన్నామో ఇలాంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ముఖ్యంగా వేర్లుకి గాలి తగలకపోవడం ఒక ముఖ్యమైన అంశము. దాంతోపాటు కొన్ని ప్రాంతాల్లో వేరుకుళ్ళు తెగులు కూడా ఆశించి ఈ యొక్క మొక్కలు చనిపోయేదానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేరుకుళ్ళు తెగులు ఆశించినటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ఆకులన్నీ కూడా వడిపడిపోవటం, దాంతోపాటు ఆకులన్నీ కూడా మొక్కలకి వేలాడటం అనేది మనం సాధారణంగా గమనిస్తాము. ముఖ్యంగా ఎక్కడైతే వేరుకుళ్ళు తెగులు ఆశించిందో ఆ మొక్కకి దాని చుట్టుపక్కల ఉన్నటువంటి 10-15 మొక్కలకు కనుక మనం కాపరాక్సిక్లోరైడ్ అయినట్టయితే 3 గ్రాములు లేదా కార్బండిజం అయినట్టయితే 1 గ్రాము లీటర్ నీటి కలిపి ఏదైతే మనకి ఈ తెగులు ఆశించిందో ఆ తెగులు ఆశించినటువంటి మొక్కల నుంచి వేరే మొక్కలకి ఈ తెగులు వెళ్లకుండా మనం చాలా వరకు కాపాడేదానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రస్తుతం యొక్క వాతావరణం కానీ చూసుకున్నట్టయితే బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు పెరగడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో రైతు సోదరులు గమనించుకుంటూ నివారణ చర్యలు చేపట్టాలి. లేకపోయినట్టయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కాయలు కుళ్ళిపోవటం, దాని మీద దాంతోపాటు కొమ్మలు కూడా కుళ్ళటం, దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే ఆకుల మీద ఉన్నటువంటి ఈనెలు కూడా కానీ నల్లగా మారటం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. సో ముఖ్యంగా ఈ నల్లమచ్చ తెగులు అనేది చూసుకున్నట్టయితే ఎక్కడైతే ఆశించిందో ఈ పత్తి కాయల మీద ఆశించినటువంటి పరిస్థితుల్లో పత్తి యొక్క క్వాలిటీ తగ్గిపోవటం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఈ నల్లమచ్చ తెగులు ఆశించినటువంటి పరిస్థితులు అంటే దీన్ని బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అని కూడా పిలుస్తాం. కాబట్టి ఈ పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే బ్యాక్టీరియా సంబంధించింది కాబట్టి యాంటీబయాటిక్స్ ఉపయోగించడం అనేది ఒక ముఖ్యమైన అంశంగా గుర్తించాలి. దీనికి కానీ చూసుకున్నట్టయితే కాపరాక్సిక్లోరైడ్ అయితే 30 గ్రాములు, దాంతోపాటు 1 గ్రాము ప్లాంటామైసిన్ కానీ స్టెప్టోమైసిన్ కానీ పోషామైసిన్ కానీ 10 లీటర్ నీటికి కలిపి వారం 10 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్టయితే ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగుల్ని సమర్థవంతంగా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ముందుగా విత్తినటువంటి పత్తి కానీ చూసుకున్నట్టయితే సుమారుగా 70-75 రోజుల దశలో ఉంది కాబట్టి, అంటే ముఖ్యంగా కాయ దశలో ఉంటుంది కాబట్టి ఈ కాయల మీద కూడా నల్లటి మచ్చలు ఏర్పడి దాంతోపాటు ఈ కాయలన్నీ కూడా కుళ్ళిపోవడం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాం. కాబట్టి అంటే కాయకుళ్ళు తెగులు అనేది సాధారణంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కాయ తెగులు కుళ్ళు తెగులు ఆశించినటువంటి పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనకు మార్కెట్లో దొరికేటటువంటి ప్రోపికొనజోల్ అనేటైతే 1 మిల్లీలీటరు, లేదా మనకి ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నామో కాపరాక్సిక్లోరైడ్ అయితే 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్టయితే దీని యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే రసం పీల్చే పురుగులైనటువంటి పచ్చదోమ, పేనుబంక, తామర పురుగులు, దాంతోపాటు కొన్ని ప్రాంతాల్లో కానీ చూసుకున్నట్టయితే తెల్లదోమ కూడా ఆశించినట్టుగా మనం గమనించడం జరిగింది. కాబట్టి ఎక్కడైతే ఈ యొక్క పచ్చదోమ ఆశించిందో ఇలాంటి పరిస్థితుల్లో ఇవి ఆకులు అడుగు భాగం నుంచి రసం పీల్చడం వల్ల చూసుకున్నట్టయితే ఆకుల అంచులన్నీ కూడా పసుపు రంగు మారటం, తర్వాత అంతా కూడా ఎరుపు రంగు మారటం, తద్వారా మొక్క పెరుగుదల తగ్గిపోవడం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. ఈ యొక్క పచ్చదోమ నివారణ కానీ చూసుకున్నట్టయితే ఇమిడాక్లోప్రిడ్ అనేటైతే 0.25 మిల్లీలీటర్లు, లేదా ఫిప్రోనిల్ అనేటైతే 2 మిల్లీలీటర్లు, లేదా ఎస్టామిప్రిడ్ అనేటైతే 0.2 గ్రాములు, లేదా థయోమెథాక్సమ్ అనేటైతే 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి మందులను మార్చి వారం 10 రోజుల్లో 2 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్టయితే దీని యొక్క ఉధృతి చాలా వరకు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్టయితే తామర పురుగులన్నీ కూడా ఆకుల అడుగు భాగాల నుంచి రసం పీల్చడం వల్ల చూసుకున్నట్టయితే రాగి వర్ణం రావడం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. ముఖ్యంగా వైరస్ తెగులు అంటే తలమాడు వైరస్ అంటే ముఖ్యంగా టొబాకో స్ట్రీక్ వైరస్ అనేది కూడా కొన్ని ప్రాంతాల్లో మనం గమనించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా మనకి నష్టం వచ్చేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ తామర పురుగులు నిరోధించే విషయంకి వచ్చినట్టయితే మనకి మార్కెట్లో దొరికేటటువంటి ఫిప్రోనిల్ అనేటైతే 2 మిల్లీలీటర్లు, లేదా డైఫెన్ థయోరాన్ అనేటైతే 1.25 గ్రాములు, లేకపోయినట్టయితే మనకి మార్కెట్లో దొరికేటటువంటి ఎసిఫేట్ అయినట్టయితే 1.5 గ్రాములు, లేదా థయామిథాక్సామ్ అయినట్టయితే 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి మందులను మార్చి కనుక పిచికారీ చేసుకున్నట్టయితే వీటి యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క పేనుబంక ఉధృతి కూడా గమనించేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే పేనుబంక ఆశించిందో ఆకుల అడుగు భాగం నుంచి రసం పీల్చడం వల్ల చూసుకున్నట్టయితే ఈ ఆకులన్నీ కూడా పాలిపోవటం, దాంతోపాటుగా దీని మీద అంతా కూడా నల్లటి మసి వంటి పదార్థం కప్పబడి ఉండటం వల్ల కిరణజన్య సమయక్రియ తగ్గిపోయి తద్వారా ఈ యొక్క మొక్కల యొక్క పెరుగుదల అనేది చాలా వరకు తగ్గడం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. ఎస్టామిప్రిడ్ అనేటైతే 0.2 గ్రాములు, లేదా థయోమిథాక్సమ్ అనేటైతే 0.2 గ్రాములు, లేదా ఎసిఫేట్ అనేటైతే 1.5 గ్రాములు లీటర్ నీటి కలిపి మందులను మార్చి కనుక పిచికారీ చేసుకున్నట్టయితే వీటి యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా తెల్లదోమ అనేది కొన్ని ప్రాంతాల్లో గమనిస్తూ ఉన్నాం కాబట్టి ఈ తెల్లదోమ ఆశించినటువంటి పరిస్థితులు కానీ చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ తెల్లదోమకి పసుపు రంగుకి ఆకర్షించబడతాయి కాబట్టి పసుపు రంగు అట్టలకి జిగురు పూసి కనుక మనం పొలంలో అక్కడక్కడ పెట్టుకున్నట్టయితే వీటి యొక్క ఉధృతిని తెలుసుకోవడంతో పాటుగా వీటిని చాలా వరకు నిరోధించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ దిశగా ఆలోచించాలి. దాంతోపాటు వేప సంబంధిత మందులైనటువంటి అజాడ్రిక్తిన్ 1500 ppm అనేటైతే 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి కానీ, లేదా ఎసిఫేట్ అనేటైతే 1.5 గ్రాములు కానీ తెల్లదోమ ఉధృతిని కూడా చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. ఈ పిండి పురుగు అనేది కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ గమనించడం జరుగుతూ ఉంది. సాధారణంగా రైతు సోదరులు ఏంటంటే ఎక్కడైనా ఒక చోట అంటే ఒక మొక్క కనిపించినట్టయితే దాన్ని మనం తీసేసినట్టయితే చాలా వరకు దాన్ని స్ప్రెడ్ అవ్వకుండా చూసుకునే దానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మందు వాడే పరిస్థితుల్లో కానీ చూసుకున్నట్టయితే ముఖ్యంగా ప్రొఫెనోఫాస్ అయినట్టయితే 3 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ అయినట్టయితే 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు దీని యొక్క ఉధృతిని తగ్గించి తద్వారా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రసం పీల్చే పురుగులు నిరోధించి మనం మంచి దిగుబడి సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఈ పూత పిందె రాలటం అనేది కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా గమనిస్తూ ఉన్నాం కాబట్టి సో ముఖ్యంగా ఈ పూత పిందె రాలటానికి గల ప్రధాన కారణాలు చూసుకున్నట్టయితే వాతావరణంలో మార్పులు, అంటే సడన్గా వర్షం పడి ఇమీడియట్గా మనకి ఎండ వాతావరణం రావటం, పొడి వాతావరణం వచ్చినటువంటి పరిస్థితుల్లో మొక్కల్లో కొన్ని మార్పులు రావటం వల్ల కూడా ఈ యొక్క పూత పిందె రాలేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వస్తుంది కాబట్టి సో ముఖ్యంగా రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే మనం ఇప్పుడు ఏదైతే మనం రసం పీల్చే పురుగుల నివారణకి యాజమాన్య చర్య చెప్పామో వాటిని పాటించుకుంటూ ఇంకా ఎక్కువ పూత రాలుతున్నటువంటి పరిస్థితుల్లో హార్మోన్ స్ప్రే చేయడం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా గుర్తించాలి. దీంట్లో భాగంగా చూసుకున్నట్టయితే ప్లానఫిక్స్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి స్ప్రే చేసే పరిస్థితుల్లో డోస్ అనేది రైతు సోదరులు చాలా జాగ్రత్తగా వాడాలి. 2 మిల్లీలీటర్లు 10 లీటర్ నీటికి కనుక కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్టయితే ఈ యొక్క పూత పిందె రాలటం తగ్గి తద్వారా మనకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని అధిగమించి పత్తి నుంచి కూడా మంచి దిగుబడి సాధించేదానికి చాలా వరకు వీలుంటుంది.